Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఈరోజు మనం విమాన వెంకటేశ్వర స్వామి వారి గురించి తెలుసుకుందాం. తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోగానే మనం తప్పకుండా దర్శించుకునే మరో దేవుడు అక్కడ గోపురం పైన ఉన్న విమాన వెంకటేశ్వర స్వామి. దర్శనమై మనం బయటికి వచ్చిన తరువాత ఆనంద నిలయానికి ఉత్తర వాయువ్యంలో అక్కడకు వచ్చిన భక్తులు అందరూ అక్కడ ఉన్న మెట్లపై నిలబడి అక్కడే కొలువై ఉన్న విమాన వెంకటేశ్వర స్వామికి భక్తితో నమస్కరిస్తూ ఉంటారు. స్వామివారిని సరిగ్గా చూసుకునే భాగ్యం దక్కకుంటే విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే సరిపోతుందని అనుకుంటారు భక్తులు. అయితే నిజానికి ఆలయాన్ని కట్టినప్పుడు విమాన వెంకటేశ్వరుని విగ్రహం అక్కడ పెట్టలేదు. ఆ తరువాత కాలంలో గోపురం పైకి విమాన వెంకటేశ్వరుని రూపం పెట్టడం జరిగింది. అసలు విమాన వెంకటేశ్వర స్వామి ప్రత్యేకత ఏమిటి, ఆయన వెనుకున్న చరిత్ర ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. విజయనగరాన్ని కృష్ణదేవరాయల వంశీయులు పాలించే సమయంలో స్వామికి అనేక రకమైన బంగారు ఆభరణాలతో పాటు దేవాలయానికి పలు రకాల వస్తువులను సమకూర్చారు. అయితే స్వామివారికి ఎంతో భక్తితో సమర్పించిన నగలను కొంతమంది అర్చకులు ధరించి తిరుమలలో తిరుగుతున్న విషయం గ్రహించాడు అప్పటి పాలకుడు సాళువ నరసింహరాయలు. దాంతో ఆయనకు విపరీతమైన కోపం వచ్చింది. రాజుగారికి కోపం వస్తే ఫలితం తీవ్రంగా ఉంటుంది కదా. అందుకని ముందు వెనక ఆలోచించకుండా పట్టరాని కోపంతో ఆ వైష్ణవ అర్చకులని పాపం ఆలయ ప్రాంగణంలోనే నరికి చంపేశాడు. మరి బ్రాహ్మణ హత్యా పాతకం అవుతుంది కదా. ఈ విషయం తెలుసుకున్న విజయనగర రాజగురువు వ్యాసరాయల వారు ఆ పాపం విజయనగర సామ్రాజ్యానికి అంటకూడదు అనే ఉద్దేశంతో 12 సంవత్సరాల పాటు పాప పరిహార క్రతులను నిర్వహించారు. అయితే ఈ కారణం చేత ఈ 12 సంవత్సరాలు స్వామి మూల విరాట్ విగ్రహాన్ని భక్తులు దర్శించుకునే వీలు లేకుండా పోయింది. అందుకని ప్రత్యామ్నాయంగా ఆలయ గోపురంపై మూలమూర్తిని పోల్చినటువంటి వెంకటేశ్వరుని రూపాన్ని ప్రతిష్ఠించారు అనేది స్థల పురాణం. అలా ప్రతిష్ఠించిన ఆ వెంకటేశ్వరుణ్ణే మనం విమాన వెంకటేశ్వర స్వామిగా నేడు తిరుమల ఆనంద నిలయం గోపురంపై దర్శించుకుంటున్నాము. మరో కథనం ప్రకారం వైఖానస అర్చకుడి బాధ్యత నుంచి తొలగించిన తరువాత ఇంకా అతని కుమారుడు చిన్నవాడు కావడంతో మధ్వ సంప్రదాయానికి చెందిన వ్యాసరాయల వారు 12 సంవత్సరాల పాటు తిరుమలలో ప్రధాన అర్చకుడిగా వ్యవహరించారు. ఆ సందర్భంలో ఆయనే ఈ విమాన వెంకటేశ్వరి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిపించారని కొందరు చెబుతారు. మరికొంతమంది అప్పటిలో గర్భగుడిలో ప్రవేశం లేని వారి కోసం వెంకటేశ్వర రూపాన్ని అలా గోపురంపై ప్రతిష్ఠించారని అంటారు. ఇలా విమాన వెంకటేశ్వర స్వామి గోపురంపై ఎలా వెలిసాడు అనే దానిపై చాలా కథలే ఉన్నాయి. 1982 ప్రాంతంలో మహాసంప్రోక్షణ జరిగిన సమయంలో విమాన వెంకటేశ్వర స్వామి విగ్రహం స్పష్టంగా కనిపించాలి అనే ఉద్దేశంతో విగ్రహంకు వెండి మకర తోరణాన్ని పెట్టించారు. అలాగే స్వామిని గుర్తుపట్టే విధంగా అక్కడ ఒక బాణం గుర్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు తప్పకుండా విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. తిరుమల వాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. ఇలాంటి మరిన్ని కథనాలను తెలుసుకోవడానికి
మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.